సికింద్రాబాద్ జిల్లా మున్సిపల్ కార్పోరేషన్ అయ్యే వరకు రాజీలేని పోరాటం చేస్తామన్న లస్కర్ జిల్లా సాధనా సమితి కమిటీ సభ్యులు. సికింద్రాబాద్ జిల్లా మరియు మున్సిపల్ కార్పొరేషన్ ఏర్పాటు చేసే వరకు పోరాటాన్ని ఆపేది లేదని, అవసరమైతే ఆమరణ నిరాహార దీక్ష కూడా చేపడతామని మాజీ మంత్రి సనత్ నగర్ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ హెచ్చరించారు. సికింద్రాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ ఏర్పాటు చేయాలనే డిమాండ్తో బాలంరాయిలోని లీ ప్యాలెస్లో లస్కర్ జిల్లా సాధనా సమితి అధ్యక్షుడు గుర్రం పవన్ కుమార్ గౌడ్ అధ్యక్షతన సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ మాట్లాడుతూ ఎంతో ఘన చరిత్ర కలిగిన సికింద్రాబాద్ పేరును, అస్తిత్వాన్ని దెబ్బతీయాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కుట్రలు చేస్తున్నారని మండిపడ్డారు. ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకువచ్చేందుకు ఈ నెల పదిహేడవ తేదీన పదివేల మందితో సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ నుండి ఎంజీ రోడ్డులోని గాంధీ విగ్రహం వరకు నల్ల బ్యాడ్జీలు, జెండాలతో శాంతి ర్యాలీ నిర్వహిస్తామన్నారు. కార్యాచరణ రూపొందించుకొని ముందుకు సాగుతామని చెప్పారు. ధర్నాలు, రాస్తారోకో, బందులు, దీక్షలు నిర్వహిస్తామని వివరించారు. అప్పటికే ప్రభుత్వం స్పందించకపోతే ఆమరణ నిరాహార దీక్ష చేస్తామని ప్రకటించారు. చరిత్రకు ఆనవాలుగా ఉస్మానియా యూనివర్సిటీ, రాష్ట్రపతి విడిది చేసే అతిథి గృహం బొల్లారంలోనే ఉందని తెలిపారు. అదేవిధంగా దక్షిణ మధ్య రైల్వే కార్యాలయం, గాంధీ హాస్పిటల్, మోండా మార్కెట్, నిజాం కాలంలో నిర్మించిన నూట ఇరవై అడుగుల క్లాక్ టవర్, ఆర్మీ క్యాంపు కూడా ఇక్కడే ఉందని తెలిపారు. ఇవన్నీ చరిత్రకు సజీవ సాక్ష్యాలుగా ఆయన చెప్పారు. ఈ ప్రాంత ప్రజల అభిప్రాయాలు తెలుసుకోకుండా, మా మనోభావాలను పట్టించుకోకుండా నీ ఇష్టమొచ్చినట్లు చేయడానికి నీ అయ్య జాగిరా అని ఆగ్రహం వ్యక్తం చేశారు. మా అస్తిత్వాన్ని దెబ్బతీస్తాం, చరిత్రను చెరిపివేస్తామంటే చూస్తూ ఊరుకోబోమని స్పష్టం చేశారు. ప్రజాస్వామ్యంలో ప్రజల హక్కులను కాలరాస్తారా అని ప్రశ్నించారు. ఎంతో ప్రశాంతంగా అన్ని వర్గాల ప్రజలు కలిసి ఉండే ప్రాంతాన్ని నీ అబ్బ జాగిరిలా ముక్కలు చేస్తానంటే ప్రజలు నిన్ను ముక్కలు చేస్తారని హెచ్చరించారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన రెండేళ్లలో ఏం చేశావో చెప్పాలని డిమాండ్ చేశారు.
శ్రీనివాస్ యాదవ్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. తదుపరి కార్యక్రమాన్ని వారి ఆధ్వర్యంలో, వారి అధ్యక్షతన జరుగుతాం.
దయచేసి ప్లీజ్ గౌరవనీయులు సభాధ్యక్షులు, సికింద్రాబాద్ సాధన సమితి అధ్యక్షులైనటువంటి పవన్ కుమార్ గౌడ్ గారు, ఇప్పుడు ఈ మీటింగ్ ప్రారంభానికి ముందు మన సికింద్రాబాదు ప్రత్యేకత గురించి, సికింద్రాబాద్ చరిత్ర గురించి, అదేవిధంగా మొన్న జరిగిన డీలిమిటేషన్ ఎంత తప్పుల తడకగా జరిగింది, మన గ్రేటర్ హైదరాబాద్ ఆనవాళ్ళు లేకుండా చేయాలనేటువంటి ఒక దుష్టబుద్ధి ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి బుద్ధి చెప్పవలసినటువంటి అవసరం ఉంది. అయితే ఇప్పుడు శ్రవణ్ గారు, మన శాసన మండలి సభ్యులు శ్రవణ్ గారు, వారు ఇక్కడ పీపీటీ ద్వారా వారి యొక్క ప్రజెంటేషన్ తర్వాత వేదిక మీదకి ముఖ్యులందరినీ మన గౌరవ శాసనసభ్యులు గోపాల్ గారు, అదేవిధంగా కంటోన్మెంట్ ఇన్ఛార్జ్ నాగేష్ గారు, కంటోన్మెంట్ వైస్ చైర్మన్, బోర్డు మెంబర్లు, కార్పొరేటర్లు, మిగిలిన నాయకులను అందరినీ కూడా ఆ ప్రజెంటేషన్ తర్వాత ఇన్వైట్ చేస్తాం. ఆ ప్రజెంటేషన్ అయిన తర్వాత ఇంకొక హాఫ్ అన్ అవర్ మీటింగ్ ఉంటుంది. ఆ హాఫ్ అన్ అవర్ తర్వాత ఒకటి ప్రోగ్రామ్ ఇస్తాం. పదిహేడవ తారీఖు నాడు జరిగేటువంటి కార్యాచరణ, ఆ కార్యక్రమాన్ని ఇస్తాం. కాబట్టి దయచేసి పక్కన మాట్లాడుకుంటా వచ్చిన వాళ్లకు నా రిక్వెస్ట్ అలా, ఎందుకంటే మన చరిత్ర మన చరిత్ర ఆనవాళ్ళను తుడిచేయాలనేటువంటి ఈ ముఖ్యమంత్రి గారి ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్పడానికే మనం ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినాం. వారు ప్రజెంటేషన్ శ్రవణ్ గారు ఇచ్చేటప్పుడు కూడా కొంత మనం కూడా బాధ్యతగా వీక్షిస్తే, బాధ్యతగా చూస్తే మనకు కూడా అర్థమవుతుంది. నేను మీడియా మిత్రుల్లో కూడా అభినందన తెలియజేస్తూ ఇప్పుడు గౌరవనీయులైనటువంటి మన శాసన మండలి సభ్యులు, తెలంగాణ ఉద్యమకారుడు, ఉస్మానియా యూనివర్సిటీ నుంచి వచ్చినటువంటి మన సోదరులు శ్రవణ్ దాసోజు శ్రవణ్ కుమార్ గారిని ప్రజెంటేషన్ ఇవ్వవలసిందిగా కోరుతా ఉన్నాం. మిగిలిన వాళ్ళందరూ కింద కూర్చుంటారు.
అరవై అని చెప్పని పన్నెండు మూడు ఇరవై ఐదు నాడు పట్టుకొచ్చి దానికి చైర్మన్గా ముఖ్యమంత్రి గారు ఉంటారు. దాని కింద దాదాపు ఏడు వందల లెక్కెంత ఉంది, ఏడు వందల అరవై ఎనిమిది స్క్వేర్ కిలోమీటర్లు మళ్ళా. అంటే ఇంతకుముందు ఉన్నటువంటి గ్రేటర్ హైదరాబాద్ ఆరు వందల యాభై కంటే ఎక్కువ ఫ్యూచర్ సిటీ ఏడు వందల అరవై ఏడు వందల యాభై ఎనిమిది స్క్వేర్ కిలోమీటర్ల వరకు పెంచి దాన్ని ఒక అథారిటీగా ఏర్పరిచే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. చాలా మంది అంటున్నారు ఇది గోస్ట్ సిటీ అని చెప్పని. చాలా అమెరికా కావచ్చు, లేకపోతే మలేషియా, పెద్ద పెద్ద దేశాల్లో ఇటువంటి ఒక ప్రయోగాలు చేసినప్పుడు ప్రజలు అక్కడ పోయి ఉండనప్పుడు, పెట్టుబడులు అక్కడ పోయినట్లయితే బిల్డింగ్లు కడతారు కానీ ఎవడు పోయి ఉండడు, ఒక గోస్ట్ సిటీ అవుతుందని చెప్పని ఇవాళ కేవలం తను రియల్ ఎస్టేట్ దందాలు చేసుకోవడం కోసం చుట్టుపక్కల అన్ని భూములు కొనేసి అమరావతిలో ఎట్లా జరిగింది మీకు అందరు గుర్తే ఉంటుంది. క్యాపిటల్ అనగానే చుట్టుపక్కల అంతా భూములు కొనుక్కొని దాని ధరలు పెంచేసుకొని ఒక పెద్దమైన కృత్రిమమైనటువంటి ఒక వ్యాపారానికి పాల్పడి ఆస్తులు సంపాదించుకోవడం కోసం ఏ రకంగా అమరావతిలో జరిగిందో ఇన్సైడ్ ట్రేడింగ్, అదే ట్రేడింగ్ ఇవాళ ఫ్యూచర్ సిటీలో చుట్టూ ఉన్నటువంటి ఒక ప్రజలను అదిరిస్తున్నారు, బెదిరిస్తున్నారు, గద్దల లెక్క మీద పడి వాళ్ళ ఆ భూములన్నీ గుంజుకుంటా ఉన్నారు. మీరు అనుకుంటుండొచ్చు ఎందుకంటే ఫ్యూచర్ సిటీ గురించి మాట్లాడుతున్నాడు, గ్రేటర్ హైదరాబాద్ సికింద్రాబాద్ అని అంటే లింక్ ఉన్నది. I just to pay little bit of attention. ఇవాళ ఈ మొత్తం ప్రక్రియ ద్వారా ఫ్యూచర్ సిటీ ద్వారా ఇవాళ అదాని, అంబానీ, అనుముల ఈ ముగ్గురు కూడా ఇవాళ పెద్ద ఎత్తున లబ్ధి పొందుతా ఉన్నారు. మనం చూస్తా ఉన్నాం. ఆ జూన్ కూడా అదాని అంబానీ కొడుకు ఇస్తారట. అదానికి పెద్ద పెద్ద వందల వేల ఎకరాలు అక్కడ కట్టి చెప్పినట్టుగా రెండు వేల యాభై మూడు స్క్వేర్ కిలోమీటర్లు, ఏడు వందల అరవై ఐదు స్క్వేర్ కిలోమీటర్లు ఫ్యూచర్ సిటీ, వెరసి ఇరవై ఎనిమిది వందల పద్దెనిమిది స్క్వేర్ కిలోమీటర్లు అండర్ మున్సిపల్ మినిస్టర్. యాది పెట్టుకొని వాళ్ళ నేను ఈ మాట చెప్తా ఉంది. అది ఆదివారం నాడు సీనన్న ముందు చెప్తా ఉన్నా. ఒక రోజా రెండు ఈ మూడేళ్ళు అయ్యేలోపు రెండేళ్ళు దిగిపోకపోతే తప్పనిసరిగా ఫ్యూచర్ సిటీని కూడా మళ్ళా ఈ మొత్తం ఎంసీహెచ్ గా మార్చి పడేస్తాడు. నాలుగు కార్పొరేషన్లు మున్సిపల్ మంత్రి కింద ఉంటాయి. బిల్డింగ్ పర్మిషన్లు మున్సిపల్ మున్సిపల్ మంత్రి, ఎన్ఓసీలు మున్సిపల్ మంత్రి, జోన్ కన్వర్షన్ మున్సిపల్ మంత్రి. మొత్తానికి మొత్తం ఎక్కడైతే రెవెన్యూ వస్తుందో అవన్నీ కూడా కబ్జాలు పెట్టుకుని వాళ్ళ Municipal Corporation of Hyderabad, Municipal Corporation Cyberabad, Municipal Corporation of Malkajgiri. నేను దీని గురించి ఒక నిమిషం మాట్లాడతా. ఆయన ఎవరో గెలిపించింది అప్పుడు పాపం సావు తప్పి కన్నులట్టపోయినట్టుగా ఏదో ఐదు పది వేల ఓట్లతో గెలిచింది. గెలిచిన తర్వాత మల్కాజిగిరికి ఏమైనా ఎలగబెట్టిందంటే ఏం ఎలగబెట్టలేదు. అందుకే ప్రజలు అక్కడ కర్రగాల్చి వాత పెట్టింది. ఇద్దరే కార్పొరేటర్లు గెలిచింది ఆయన, పరమేశ్వర్ రెడ్డి అని చెప్పని, తర్వాత సోమశేఖర్ రెడ్డి అని చెప్పని. ఆ ఇద్దరు కూడా స్వయం ప్రకాశ నేతలు, ఈయన వల్లే ఏం గెలవలే. కాకపోతే వాళ్ళు మల్కాజిగిరికి నేను రుణం తీర్చుకోవాలని నన్ను గెలిపించిందన్న ఒక నెపంతో వాళ్ళ రెండు వందల ఇరవై సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి ఒక తరతరాలుగా నిలిచిపోవాల్సిన సికింద్రాబాద్ వాళ్ళ సర్వనాశనం చేస్తూ ఆ అస్తిత్వాన్ని చెరిపివేస్తూ వాళ్ళ మున్సిపల్ కార్పొరేషన్ ఆఫ్ మల్కాజ్గిరి అని చెప్పని వాళ్ళ పేరు పెట్టేటువంటి ఒక ప్రయత్నం చేస్తా ఉన్నారు. He turned out to be a destructor of urban Telangana. ఈ రకమైన చిల్లర ప్రయత్నాలు ఆలోచన లేకుండా, సమాలోచన చేయకుండా, సంప్రదింపులు చేయకుండా, ప్రజాస్వామ్య స్ఫూర్తిని మర్చిపోయి ఇష్టం వచ్చినట్టుగా ఈరోజు ముఖ్యమంత్రి గారు వ్యవహరిస్తూ ఒక డిస్ట్రక్టర్గా మిగిలిపోతా ఉన్నాడు. నేను దీని గురించి ఎక్కువగా వెళ్ళను, ఎందుకంటే ఆ వీడియో ఫిలింలో అన్ని చూస్తున్నారు మీరు. హైదరాబాద్ ఎట్లా
శంషాబాద్ అనేది కూడా చిన్న గ్రామం, కాలక్రమేణా విస్తరించబడ్డాయి. ఈ విస్తరణలో భాగంగా ఆ ప్రాంతాల అభివృద్ధి జరిగితే ఇక్కడ ఎవరికి అభ్యంతరం లేదు. కానీ రెండు సంవత్సరాలు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏమన్నా అభివృద్ధి జరిగిందా? ఎక్కడన్నా డెవలప్మెంట్ చూసిండ్రా? ఒక్క ప్రాజెక్ట్ అన్నా ఎక్కడన్నా వచ్చిందా? ఏ ప్రాంతాల్లోనన్నా? కాలక్రమేణా హైదరాబాద్ అనేది నిజాం ప్రభుత్వం నుంచి మనకు హైదరాబాద్ అంతా డెవలప్ అవుతూ, సికింద్రాబాద్ అంతా డెవలప్ అవుతూ వచ్చినటువంటి ప్రభుత్వాలు ఎంతో అంతో డెవలప్మెంట్ చేసుకుంటూ వస్తే గడిచిన పదేళ్లలో కేసీఆర్ గారి నాయకత్వంలో కూడా ఆ డెవలప్మెంట్ జరుపుకుంటూ ముందుకెళ్ళినటువంటిది మన కళ్ళారా చూసినాం. ఇది ఒక గ్లోబల్ సిటీగా విస్తరింపబడ్డది కూడా మన కళ్ళారా చూసినాం. అంటే ఒక చేయి ఒక చేయి ఒక చేయి అట్లా డెవలప్మెంట్ జరుపుకుంటూ పోయింది. కానీ ఇక్కడ ఈ రెండేళ్లలో నువ్వు చేసింది ఏం లేదు, కానీ నేను పేర్లు మారుస్తా. అరే నీకు పేర్లు మార్చేటువంటి అధికారం ఎవడిచ్చాడు? రెండోది డీలిమిటేషన్. అంటే నూట నూట యాభై ఉన్న మున్సిపల్ డివిజన్ను మూడు వందలు చేస్తాం, చేసుకోని ఇష్టం. కానీ రెండో తారీఖు చెప్తే తొమ్మిదో తారీఖు అయిపోయిందంట, అంటే ఏడు రోజులల్లా. అంటే ప్రజల్ని కన్సల్ట్ చేసే అవసరం లేదు, స్టేక్ హోల్డర్స్ని కన్సల్ట్ చేసే అవసరం లేదు, ప్రజాప్రతినిధులని కాన్ఫిడెన్స్లోకి తీసుకునే అవసరం లేదు. కానీ ఎవరిని తీసుకోకుండా నా ఇష్టం, నా రాజ్యం, నేను ఏదన్నా చేస్తే కాన్స్టిట్యూషన్ ఎట్లా ఒప్పుకుంటుంది? అందుకే పేర్లేంది మల్కాజిగిరి, హైదరాబాద్, సైబరాబాద్ అని ఫీలర్స్ లీకులు ఇస్తుంది. మేము చట్టపరంగా కూడా పోతాం. ఎట్టి పరిస్థితుల్లో ప్రభుత్వాన్ని వదిలిపెట్టే సమస్యనే లేదు. అఫీషియల్గా పేర్లు డిక్లేర్ చేసిన తర్వాత లీగల్గా పోవడానికి ఆస్కారం ఉంటుంది కాబట్టి అక్కడ కూడా మనం ఫైట్ చేస్తాం. రెండోది డీలిమిటేషన్ అనేదే తప్పుల తడక. ఎవరి ఆధ్వర్యంలో జరుగుతుంది? జిహెచ్ఎంసీ కమిషనర్ గారు. మరి జిహెచ్ఎంసీ కమిషనర్ కంటే పెద్ద ఎవరు? మేయర్. మేము కౌన్సిల్లో కార్పొరేటర్లు మేమందరం ఉన్నప్పుడు నేను మాట్లాడేటప్పుడు మేయర్ గారిని అడిగిన, మీరు కూడా టీవీలలో చూసారు, నీ గుండె మీద చేసుకొని ఈ డీలిమిటేషన్ ప్రక్రియ నీకు తెలుసా అని అడిగిన. అంటే లేదన్నా నాకు కూడా తెలియదు అని చెప్పి ఆమె హౌజులోనే చెప్పింది. ఇంతకంటే సిగ్గుపడవలసినటువంటి అవసరం ఈ ప్రభుత్వానికి మరి ఉన్నది అక్కడ చేసి, అంటే మనం ఎంత ఉధృతంగా ఈ కార్యక్రమాన్ని తీసుకుపోతున్నామో ఈ గవర్నమెంట్కి తెలవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి అందరూ అది పాటిస్తారని చెప్పి నేను ఆశిస్తూ నాకు ఇచ్చినటువంటి అవకాశానికి ధన్యవాదాలు తెలియజేస్తూ జై సికింద్రాబాద్, జై జై సికింద్రాబాద్.
జై సికింద్రాబాద్. ఒక్కసారి గట్టిగా.
ఒక్కసారి గట్టిగా నేను శ్రీనివాస్జీ సంఘర్ష్ కరో హమ్ తుమారా సాత్ హై. శ్రీనివాస్జీ సంఘర్ష్ కరో, శ్రీనివాస్జీ సంఘర్ష్ కరో. గట్టిగా కిందోళ్ళు కూడా చెప్పాలి, శ్రీనివాస్జీ సంఘర్ష్ కరో. చేతులు పిడికిలు ఎత్తి చెప్పాలి అందరు గట్టిగా మరొక్కసారి, శ్రీనివాస్జీ సంఘర్ష్ కరో, శ్రీనివాస్జీ సంఘర్ష్ కరో. పాత్రికేయ మిత్రులు కూడా మీ యొక్క సహకారం కూడా ఎల్లప్పుడూ ఉండాలి కాబట్టి దయచేసి మీరందరూ కూడా ఈ యొక్క కార్యక్రమానికి మద్దతు ఇవ్వాలి, ఈ యొక్క ఉద్యమానికి మద్దతు ఇవ్వాల్సిందిగా కోరుతూ ఇప్పుడు ఈ సమావేశానికి విచ్చేసినటువంటి మన ముషీరాబాద్ శాసనసభ్యులు, thank you senior citizens, మీరు కూడా పైకి రండి. దయచేసి నేను ముందే అనౌన్స్ చేసిన వివిధ దాదాపు యాభై సంఘాల వాళ్ళు ఇక్కడికి విచ్చేసినారు. ఒక్కొక్క సంఘం నుంచి ఒక ప్రెసిడెంట్ గారిని మాత్రమే వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఒక్కొక్క సంఘం నుంచి ఒక్కొక్క అధ్యక్షులు. ఇప్పుడు మన ముఠా గోపాల్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాం. దయచేసి వెనకాల ప్లీజ్
సోదరులందరికీ నమస్కారాలు.
బ్రదర్స్ కూర్చోండి ప్లీజ్, లేవద్దు.
జై సికింద్రాబాద్, జై సికింద్రాబాద్. సోదరులందరూ నమస్కారాలు. ఈనాటి ప్రత్యేక సమావేశానికి అధ్యక్షత వహించి ఈనా మనందరినీ సికింద్రాబాద్లోని జరుగుతున్న జరిగిన ప్రతి విషయాలు జరుగుతున్న విషయాలను క్షుణ్ణంగా మనకు తెలిసిన తెలియజేసిన మన మాజీ మంత్రివర్యులు గౌరవనీయులు పెద్దలు తలసాని శ్రీనివాస్ యాదవ్ గారికి, మరి ఇప్పటి వరకు అందరినీ చైతన్యవంతులుగా చేసిన మన పెద్దలు ఎమ్మెల్సీ శ్రీ దాసు శ్రవణ్ గారికి, ఈనాటి సమావేశానికి మెంటర్గా వ్యవహరించిన పవన్ గారికి పవన్ గారికి వేదిక పైన ఉన్న గజ్జల శ్రీనివాస్ గారికి, సాయి కిరణ్ యాదవ్ గారికి, మరి ఇంకా కార్పొరేటర్లకు, వేంచేసిన సోదరిమణులకు, సోదరుల వరకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారం చేసి మాట్లాడుతున్నాను. సోదరులారా, ఈనాడు మరి చూస్తున్నాము, మరి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి రెండు సంవత్సరాలైంది. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి రెండు సంవత్సరాలు జరిగినా కానీ ఎక్కడ ఎలాంటి పనులు చేయలేదు. అన్ని ఇటు చూసినా కానీ వీడియో కొట్టడము, కూలగొట్టడము, ఇవే ఇక దాచుకో దోచుకోలానే ఉంది. కానీ ఎక్కడ మాత్రం కన్స్ట్రక్టివ్ పని చేయలేని సంగతి చూస్తూనే ఉన్నాము. ఈనాడు మనం చూసుకున్న యావత్ భారతదేశంలో కాకుండా
ఊరికేనే వదిలేద్దామా? కాబట్టే దీన్ని కార్యాచరణ చేపట్టినాం.
ఈ కార్యాచరణ కూడా ఈ రెండు మూడు రోజులలో సంక్రాంతి ఉంది కాబట్టి పదిహేడో తేదీన, ఈ నెల పదిహేడో తేదీన సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ నుంచి ఒక శాంతి యాత్ర, ఒక శాంతియుతమైనటువంటి, ఎందుకంటే మహాత్మా గాంధీ గారు మాకు మనందరికీ నేర్పించాడు, ఏదైనా కానీ అహింసతోనే అన్ని సాధ్యమవుతుందని చెప్పి, హింసతోనే ఏది సాధ్యం కాదు. మనం కూడా ప్రజాస్వామ్యబద్ధంగా సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ నుంచి బయలుదేరి ప్రశాంత్ థియేటర్ మీదుగా క్లాక్ టవర్, క్లాక్ టవర్ నుంచి మంజు థియేటర్, ప్యారడైస్ నుంచి గాంధీ హాస్పిటల్ వరకు నల్ల జెండాలు, నల్ల బ్యాడ్జులు పట్టుకొని కొన్ని వేలాది మందితోని మనం ఒక శాంతి యాత్ర చేయబోతున్నాం. నేను మా కార్పొరేటర్లకు, మా మాజీ మాజీ బోర్డు మెంబర్లకు, మా మాజీ కార్పొరేటర్లకు, మా నాయకులకు, అదేవిధంగా వివిధ వ్యాపార రంగంలో ఉన్నటువంటి ముఖ్యులకు, మా పాత్రికేయ మిత్రులకు కూడా, నేను కార్పొరేటర్లకు మా మాజీలకు కూడా చెప్తున్నా, ఒక్కొక్కళ్ళు వస్తే కుదరదమ్మా, ఒక్కొక్కళ్ళు వస్తే రాకపోయినా పర్వాలేదు. నేను ఒకటే చెప్తున్నా, మార్కెట్, సికింద్రాబాద్ మార్కెట్, జనరల్ బజార్, మార్వాడికి వెళ్ళి అన్ని ప్రాంతాల వాళ్ళకు కూడా చెప్తున్నా, గ్యార ఏదైతే సతరాది సెవెంటీన్ సతరా తారీఖు నాడు మనం తీసే కార్యక్రమానికి మీరు కూడా ఒక ఐదు ఐదు వందలతోనే ఆ కార్యక్రమాన్ని మీరు టేకప్ చేయండి. ఎందుకంటే మీ దగ్గర పనిచేసే వాళ్ళు కావచ్చు, మీ చుట్టుపక్కల దుకాణాల వాళ్ళు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి ప్రజలు కావచ్చు, అందరినీ అక్కడ ఉన్నటువంటి అమాలీలు కావచ్చు, అందరినీ కూడా ఆ కార్యక్రమంలో భాగస్వామ్యం చేయాలని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. దీనికే ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినాం. మేము చివరి వరకు పోరాడతాం. ఎట్టి పరిస్థితుల్లో సికింద్రాబాద్ని జిల్లా చేయాలి, సికింద్రాబాద్ కార్పొరేషన్ చేయాలని మా ప్రధానమైనటువంటి డిమాండ్కు మీరు దిగి రాకపోతే మాత్రం, మేము ఒకవేళ మీరు దిగి రాకపోతే మిమ్మల్ని దించేస్తాం బిడ్డ, జాగ్రత్త. సికింద్రాబాద్లో మరి రేపు జరగబోయేది కూడా మీరు ఎలక్షన్లలో సందర్భం వచ్చినప్పుడు చెప్తాం. ఇది నేను ఈ వేదిక ద్వారా ఇక్కడ ఉన్నటువంటి మీ అందరి సాక్షిగా, మీడియా సాక్షిగా చెప్తున్నా, రాజకీయాలకు అతీతంగా ఆ కార్యక్రమంలో ఎవరైనా రావచ్చు, ఏ రాజకీయ పార్టీ అయినా రావచ్చు, స్వచ్ఛంద సంస్థలు ఎవరైనా రావచ్చు, వాలంటరీగా ఉన్నటువంటి ఎవరైనా రావచ్చు అని చెప్పి. ఎందుకంటే ఫస్ట్ మన అస్తిత్వం, మన ఆత్మగౌరవం, తర్వాతనే రాజకీయ పార్టీ. కాబట్టి ఈ విషయంలో ఏ భేషాజాలు లేకుండా పోరాటం చేస్తాం. ఎందుకంటే ఉన్నది అంటే మన తండ్రి పేరు మారుస్తే ఊరుకుంటామా? మన తల్లి పేరు మారుస్తే ఊరుకుంటామా? మరి మన ప్రాంతం పేరు మార్చడానికి వీళ్ళు ఎవరు? వీళ్ళకి ఎవడు అధికారం ఇచ్చాడు? అంటే నాకు అధికారం వచ్చింది కాబట్టి.
లీ ప్యాలెస్లో ఏర్పాటు చేసిన మీటింగ్కి మా సికింద్రాబాద్ సీతాఫల్ మండి డివిజన్ నుంచి మా కార్యకర్తలతో విచ్చేయడం జరిగింది. ఏదైతే పదిహేడవ తారీఖున తలసాని గారు కానివ్వండి, పద్మారావు గారు కానీ తీసుకున్న కార్యక్రమానికి మా మా వంతు మద్దతు డెఫినెట్గా ఉంటుంది. భారీ ఎత్తున మా డివిజన్ నుంచి మా కార్యకర్తలు ప్రజలందరూ తల తరలి వచ్చి సెవెంటీన్త్ రోజున ఏదైతే కార్యక్రమాన్ని వాళ్ళు పిలుపునిచ్చారో, ఏదైతే సికింద్రాబాద్ పేరు లేకుండా ఒక కార్పొరేషన్ని ఏర్పాటు చేస్తున్నారో దానిని మేము వ్యతిరేకిస్తూ డిమాండ్ లేని మల్కాజ్గిరి కార్పొరేషన్ ఏర్పాటు చేస్తున్నారు. ఈ కార్పొరేషన్లు ఏర్పాటు కాకముందు నుంచే లష్కర్ జిల్లా అని చెప్పేసి ఒకటి ఏర్పాటు చేసి లష్కర్ ఒక పేరు పెట్టాలి, సికింద్రాబాద్ కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని చెప్పేసి ఎన్నో రోజుల నుంచి డిమాండ్ చేస్తున్నప్పటికీ దానిని పక్కకు పెట్టి కొత్తగా మల్కాజ్గిరి కార్పొరేషన్ని తీసుకురావడమే మేము వ్యతిరేకిస్తూ ఖచ్చితంగా సికింద్రాబాద్ కార్పొరేషన్ ఏర్పాటయ్యే విధంగా కూడా ప్రభుత్వం దిగి వచ్చి మా డిమాండ్లకి తల ఒగ్గి నిర్ణయాలు తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఖచ్చితంగా సెవెంటీన్త్ రోజున భారీ ఎత్తున ర్యాలీకి మేము ఒక ప్రొటెస్ట్లో పాల్గొంటాం. దాని తర్వాత ఇచ్చిన ఏ పిలుపు మేరకైనా కూడా మా సికింద్రాబాద్ ప్రాంత ప్రజలందరూ కూడా తరలి వచ్చి దాన్ని విజయవంతం చేస్తారని తెలియజేస్తూ జై సికింద్రాబాద్, జై తెలంగాణ. Thank you.
తర్వాత మీ ప్రభుత్వం ఏం పీకిందని పేరు మారుస్తాం? నీ ప్రభుత్వం ఏం చేసింది? ఈ రెండేళ్లలో ఏమైనా డెవలప్మెంట్ అయిందా? ఒక ప్రాజెక్ట్ అయిందా? ఫస్ట్ ఆ పని చూడమని ప్రజలు మీకు అధికారం ఇస్తే నేను చరిత్రలో ఉన్నటువంటి పేర్లు మారుస్తా అని చెప్పి నీ ఇష్టానుసారం ఇదేమో రాచరికం కాదు, లేకపోతే నువ్వేం రాజు కూడా కాదు. సికింద్రాబాద్ అస్తిత్వం మీద దెబ్బ కొడితే ఇక్కడ ప్రజలు నీ మీద దెబ్బ కొట్టేటువంటి ప్రమాదం ఉంటుంది. జాగ్రత్తగా ఉండవలసినటువంటి అవసరం ఉన్నది. మేము దీనికి ఒక కార్యాచరణ తయారు చేసుకున్నాం. పదిహేడవ తేదీన సికింద్రాబాద్ రైల్వే స్టేషన్, ఆ రోజు మహాత్మా గాంధీ గారు హింస కాదు అహింస ద్వారానే ఒక శాంతియుత వాతావరణంలో అన్నీ సాధించుకుంటామని ఈ దేశానికి నేర్పించాడు. వారి మార్గంలోనే పదివేల మందితోని నల్ల జెండాలు నల్ల కండువలు కప్పుకొని సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ నుంచి స్టార్ట్ అయ్యి ప్రశాంత్ థియేటర్ కానివ్వండి, క్లాక్ టవర్ సికింద్రాబాద్, అక్కడి నుంచి మంజు థియేటర్ ప్యారడైస్ మీదుగా సికింద్రాబాద్ గాంధీ స్టాచ్యూ దగ్గర పోయి కూర్చుంటాం. అది ఫస్ట్ ప్రోగ్రాం కింద టేకప్ చేస్తున్నాం. ఆ తర్వాత సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ ముట్టడి చేస్తాం, జూబ్లీ బస్ స్టాండ్ ముట్టడి చేస్తాం. ఆ తర్వాత ఒక బంద్ కాల్ ఇస్తాం. ఆ తర్వాత నీ సెక్రటరేట్ కూడా ముట్టడి కార్యక్రమం తీసుకుంటాం. మేము ఇప్పుడు కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం ముఖ్యమంత్రి గారిని, యథావిధిగా చరిత్ర ఉన్నటువంటి పేరుని మీరు యథావిధిగా కొనసాగించవలసినటువంటి అవసరం ఉన్నది. మీరు సికింద్రాబాద్ జిల్లా ప్రకటించండి, లష్కర్ జిల్లా ప్రకటించండి. మేము పదిహేడో తారీఖు ర్యాలీ తీస్తామని మా సాధన సమితి పవన్ పోయి అక్కడ ఒక రిప్రజెంటేషన్ అంటే పర్మిషన్ కోసం అప్లై చేస్తే, ఇంతకుముందు సికింద్రాబాద్ బేగంపేటలో పోలీస్ స్టేషన్లో పోయి అప్లై చేస్తుండే ఏదైనా పర్మిషన్స్. మల్కాజిగిరి పోమంటూ అంటే మల్కాజిగిరి మల్కాజిగిరికి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు ఎందుకు పోతారు, దేనికోసం పోతారు? కాబట్టి దీన్ని బాగా సీరియస్గా తీసుకొని ముందుకెళ్తాం. ఎట్టి పరిస్థితుల్లో ప్రభుత్వం దిగి వచ్చే వరకు మాత్రం వెనక్కి తగ్గే ప్రసక్తే లేదు.
ఈ కార్పొరేషన్ విషయంలో ఇతర పార్టీలను కలుపుకోవట్లేదనే ఒక వాదన ఉంది.
నేను ఇచ్చేటప్పుడే కాల్ ఇచ్చిన ఏ ఇది ఇదేంటంటే రాజకీయ పార్టీలకు సంబంధించిన కార్యక్రమం కాదు, ఇది మా ఆత్మగౌరవానికి మా అస్తిత్వానికి సంబంధించిన కార్యక్రమం. కాబట్టి కలిసి వచ్చే ప్రతి రాజకీయ పార్టీని రమ్మంటున్నాం, ప్రతి ప్రజాప్రతినిధిని రమ్మంటున్నాం, స్వచ్ఛంద సంస్థల్ని రమ్మంటున్నాం, వ్యాపార రంగంలో ఉన్న వాళ్ళని రమ్మంటున్నాం, ప్రతి సికింద్రాబాద్లో నివసిస్తున్నటువంటి ప్రతి ఒక్కరిని రమ్మంటున్నాం. అందరం కలిసి పోరాటం చేసి సాధించుకుందాం.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు V R R Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ V R R Constructions. Please visit V R R Constructions, Vertex Plaza near Radhika Theatre, E C L X Road, Hyderabad. Call to nine one double zero double eight double five five one two, nine one double zero double eight double five five.